నమస్తే మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలోని ఒక విచిత్రమైన సంఘటన. అదేంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మరి ఎక్స్ వేదిక పైన తెలంగాణ కాంగ్రెస్ అని ఒక అకౌంట్ ఉంది. మరి అకౌంట్లోని మరి పోల్ సిస్టమ్ తోటి ఒక పోస్ట్ అయితే చేశారు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏ పాలన నచ్చింది అని. ఒకటి ఏ ఫామ్ హౌస్ పాలన, బి మరియు ప్రజాపాలన అని కూడా అక్కడ రెండు ఆప్షన్స్ ఇచ్చారు. కానీ ఎక్కువ మటుకు మాత్రం మరి ఫామ్ హౌస్ పాలనే బాగుందని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఓటేసిండ్రు. సో వాస్తవానికి ఇక్కడ విచిత్రం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, ప్లస్ ఇంకోటి కాంగ్రెస్ అకౌంట్, ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అకౌంట్ అది, మరి దానికి ఎవరు ఎక్కువ ఫాలో అవుతారంటే కేవలం కాంగ్రెస్ వ్యక్తులే, కాంగ్రెస్ కార్యకర్తలు కానీ కాంగ్రెస్ నాయకులు కానీ ఫాలో కావడానికి అవకాశం ఉంటుంది. అంటే దీన్ని బట్టి చూస్తే, ఈ పోల్ బట్టి చూస్తే కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలు కూడా కాంగ్రెస్ పార్టీ పాలన నచ్చడం లేదు, ఈ ప్రజాపాలన నచ్చడం లేదని ఈ ఒక్క సోషల్ మీడియా పోస్ట్ ద్వారా మనందరికి కూడా తెలిసిపోయింది. సో ఈ విధంగా ఉందండి తెలంగాణ రాష్ట్రంలోని వాస్తవానికి సోషల్ మీడియా, ఇప్పుడు భారతదేశంలోని ఎక్కువ సోషల్ మీడియా ప్రభావం ఉంది. మరి సోషల్ మీడియాలోనన్నా కనీసం సోషల్ మీడియాలోనన్నా చూపించుకుంటుందా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే లాస్ట్కు యథావిధిగా సోషల్ మీడియాలోని కూడా ఫెయిల్ అయిపోయిందంటే ఇది చాలా విచిత్రమైన సంఘటన కూడా నేను చెప్తున్నాను పిల్లరా. అంటే ఇక్కడ మనం ఏమంటున్నామంటే ఏదో న్యూస్ ఛానల్ పెట్టి అక్కడ పోల్స్ వచ్చినాయంటే దాన్ని బట్టి మనం వేరేలాగా అర్థం చేసుకోవచ్చు, అంటే లైట్ తీసుకోవచ్చు ఎవరికి ఎక్కువ ఓట్లు వచ్చినా కూడా. కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అకౌంట్ అది తెలంగాణ కాంగ్రెస్ అని ఉంది. ఆ పేరిట పెట్టినప్పుడు మ్యాక్సిమం కాంగ్రెస్కు ఒక్క 1% అన్నా 2% అన్నా ఎక్కువ చూపించాలి కదా. పోనీ 1% 2%లో డిఫరెంట్ ఉండాలి, కానీ 60% ఫామ్ హౌస్ పాలన కోరుకుంటే 40% ప్రజాపాలన కోరుకుంటారు. అంటే దీన్ని బట్టి చూస్తే 20% ఎక్కువ ఆ కాంగ్రెస్లో ఉన్నటువంటి కార్యకర్తలు, లీడర్లు కూడా ఈ ప్రజాపాలనను యాక్సెప్ట్ చేస్తలేరు. సో ఇది మిత్రులారా, ఇదైతే చాలా విచిత్రమే అనుకో. వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్లో ఫెయిల్ అయిపోయింది. మరియు కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రపూరితంగా ఏం చేస్తుంది? మరి బీజేపీకి సపోర్ట్ చేస్తుందా? మరి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మరి బీజేపీకి సరెండర్ అయ్యారా? అంటే ఇంత వ్యతిరేకత వచ్చినా కూడా వాళ్ళు ఎట్లా ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తున్నారో కూడా తెలంగాణ ప్రజలకు అర్థం అవ్వట్లేదు. ప్రజల్లో ఎలాగూ ఫెయిల్ కాంగ్రెస్ ప్రభుత్వం, కనీసం సోషల్ మీడియాలోనన్నా చూపించుకోలేకపోతుంది. సోషల్ మీడియాలో కూడా వీళ్ళకు వ్యతిరేకత వచ్చింది. సో వాస్తవానికి మన భారతదేశంలోనే అత్యంత తక్కువ సమయంలో ప్రభుత్వం ఫెయిల్ అయింది అంటే అది మన తెలంగాణ రాష్ట్రంలోనే కూడా తెలుసుకోవచ్చు మిత్రులారా. అంటే ఎంత పాలన కూడా మరి సొంత పార్టీ నుంచి కూడా వ్యతిరేకత పొందుతున్నారంటే వాళ్ళు, ఇది చాలా చాలా దురదృష్టమైన విషయం మిత్రులారా. సో ప్రజల్లో టోటల్గా కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయిందని ఇది 100% కూడా చెప్పొచ్చు.